Hi hello welcome to my channel J N traditional. మనకి కార్తీక మాసం వచ్చేసింది కదండి. ద్వారం దగ్గర మంచిగా ముగ్గులు పెట్టుకొని అయితే ఈ నెల మొత్తం దీపాలు అయితే పెట్టుకుంటాము కదా. దానికి సింపుల్ సింపుల్ డిజైన్స్ రంగోలీస్ అయితే నా ఛానల్లో పెడుతుంటాను. ఇంకెందుకు ఆలస్యం, చూద్దాం రండి. నేనైతే ముందుగా అమ్మవారి పాదాలు వేసుకొని అయితే ఇలా అయితే స్టార్ట్ చేశాను. మీరు లాస్ట్ వరకు చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. అన్నిటికన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ముగ్గు అనేది ఒక ట్రెడిషనల్ ఎమోషన్ అండి. మనం నిత్యం ఉదయాన్నే మన ఇంటి ముందు ముగ్గులు వేసుకోవడం అనేది రామాయణం, భాగవతం, మహాభారతాల్లో కూడా ఉందని మనకైతే శాస్త్రాలు చెప్తున్నాయి. ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గు వేయడం వల్ల సంపద పెరుగుతుందని, లక్ష్మీదేవి సంతోషిస్తుందని చాలామంది నమ్ముతుంటారు కదా. లక్ష్మీదేవిని ఆహ్వానించేందుకు మన ఇంటి ముందు అయితే ముగ్గునైతే వేసుకోవడం జరుగుతుంది. అయితే ఈ ముగ్గు అనేది లక్ష్మీదేవి అనుగ్రహం కోసమే కాదండి, మనలోని ప్రతికూల ఆలోచనలు తొలగిపోయి శుభ ఫలితాలు వస్తాయని అయితే అందులోనూ స్వస్తిక్, గోపద్మం, గద, శంఖం వంటి డిజైన్లు వేస్తే మానసిక ఒత్తిడి తగ్గుతుందని కూడా మనకైతే పెద్దలు చెప్తూ ఉంటారు. ముగ్గులు వేసే మహిళల మెదడు చాలా చక్కగా పనిచేస్తుందని చెప్తుంటారు. ఎందుకంటే చుక్కలు వరుసలు పంక్తిల మోడల్లో ఉండడం వల్ల వాటిని తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. దీంతో వారి మెదడుకు పని పెడుతుంది. దీంతో మెదడుకు ఉదయం లేవగానే మహిళకు శారీరక వ్యాయామంతో పాటు మానసికంగా కూడా ఉపయోగపడుతుందని అయితే మనకి చెప్తూ ఉంటారు. ముగ్గులు వేయడం వల్ల మంచి శరీరాకృతి కలిగి ఉంటారు. ఎందుకంటే ముగ్గులు వేసేందుకు శరీరానికి ఎంతో కొంత శ్రమ అయితే కలిగించాల్సి వస్తుంది. ముగ్గులు వేయడం వల్ల ఏకాగ్రత కూడా పెరుగుతుంది. ఎందుకంటే వేసేటందుకు మనకు చాలా పేషెన్స్ అయితే కావాలి. అంతేకాదు ఉదయాన్నే ముగ్గు వేసే సమయంలో స్వచ్ఛమైన గాలి పీల్చుకోవడం కూడా మనకి చాలా ముఖ్యం. ఒక ఆరోగ్యకరమైన వాతావరణం అయితే ఎర్లీ మార్నింగ్ ఉంటుంది కాబట్టి అలా మనం బయటకు వెళ్ళి ముగ్గు వేసుకోవడం వల్ల మనకి అలా కూడా యూజ్ అవుతుంది. ఉదయాన్నే బియ్యపిండితో ఇంటి ముందు ముగ్గులు వేయడం వల్ల ఇంటి సమీపంలో ఉండే చీమలు, పిచ్చుకలు ఇలాంటి వాటికి ఆహారం కూడా లభిస్తుంది. గ్రహదోషాలు పోతాయని అయితే జ్యోతిష్య నిపుణులు అయితే చెప్తున్నారు. సో ఇవన్నిటికీ కారణం ముగ్గు అండి. ముగ్గు వేసుకుంటే చాలా మంచిది. మన ఇంటికే కాదు మన మనసుకు కూడా ఒక పాజిటివ్ వైబ్ అనేది అయితే ఉంటుంది. సో ముగ్గులు వేయడం వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి కాబట్టి మన ట్రెడిషన్ అనేది ఇంకా కొనసాగుతూ ఉంది. సో నా డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. లాస్ట్లో అయితే అచ్చులు అయితే ఇలా వేసుకుని దీపాలు అయితే ఇలా పెట్టుకున్నానండి. చాలా బాగుంది కదా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోలకి నా ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. Thank you thank you for watching. Bye bye.